Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. వరుస ఏసీబీ దాడులతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆందోళన మొదలైంది అని చెప్పొచ్చు. సో కంచంలో అన్నం పెట్టినా కూడా లంచం కావాలి అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. చాలా మంది పనితీరు కూడా ఇలాగే ఉంది. సో అన్నిటికీ కూడా ఒక అమౌంట్, ఎస్టిమేషన్ అమౌంట్ ఫిక్స్ చేసి లాస్ట్కి ఒక కస్టమైజ్డ్ గిఫ్ట్ లాగా లాస్ట్ ఒక సర్టెన్ అమౌంట్ చెప్పి మరీ లంచాలు తీసుకుంటున్నారు ఈ ప్రభుత్వ ఉద్యోగులు. అయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి విచారణలో భాగంగా చేపట్టిన ఏసీబీ దాడులు మన కరీంనగర్లో ఫస్ట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇంజనీర్ ఈ శ్రీధర్ ఇంట్లో ఏసీబీ దాడులు నిర్వహించింది. సో ఈ శ్రీధర్ తో స్టార్ట్ అయిన ఏసీబీ దాడులు ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కరీంనగర్, సుల్తానాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల అన్ని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా వరుసగా ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు విచారణలో ఎక్కువగా అవినీతి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో జరిగింది అంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇంజనీర్ నూనె శ్రీధర్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఆ భారీగా నగదు, బంగారం, బ్యాంక్ లాకర్లలో అంతా కూడా ఆ మంచి విలువైన డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంది ఏసీబీ. సో ఇక్కడితో స్టార్ట్ అయింది ఏసీబీ రైడ్స్. ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ రైడ్స్ అనేవి జరుగుతా ఉన్నాయి. అయితే ఆ మెయిన్ గా ఆ ఈ ఆరు నెలల కాలంలో చూసుకుంటే దాదాపు ఇరవై రెండు మందిని ఏసీబీ రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. వీళ్లలో పద్నాలుగు మందిపై ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయము, అదేవిధంగా ఆర్టీఏ ఆఫీసులు, వీటన్నిటిలో కూడా అవినీతి ఎక్కువగా జరుగుతా ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయం, ఇదే బహిరంగ రహస్యమే. అయితే ఇప్పుడు ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు. One zero six four A C B raids number కి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ లంచం అడిగినా కూడా కంప్లైంట్ ఇస్తున్నారు. చూడొచ్చు, మీ ఆరు నెలల్లో ఇరవై రెండు మందిపై అరెస్ట్ అయ్యారంటే ఆ ప్రజలు కూడా ఎంత స్వచ్ఛందంగా ముందుకొచ్చి కంప్లైంట్స్ ఇస్తున్నారు. సో అదే విధంగా ఏసీబీ అధికారులు కూడా రెండు ఆఫీసులు పెట్టడం జరిగింది. ఆ మంచిర్యాలలో ఆల్రెడీ ఓల్డ్ ఆఫీసు, ఆదిలాబాద్ లో ఓల్డ్ ఆఫీస్ అలాగే ఉంది, కొత్త ఆఫీస్ మంచిర్యాలలో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ఫ్రే వాళ్ళ number one zero six four అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడ అధికారులు లంచం అడిగినా కూడా డెఫినెట్లీ నెంబర్ కి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు అంటూ కూడా ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. సో ప్రజలు కూడా కంపల్సరీగా నెంబర్ కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో వాళ్ళు ఇవ్వగానే ఇవ్వడమే తడవుగా వీళ్ళు కూడా వెంటనే వాళ్ళని అప్రోచ్ అయ్యి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటున్నారు. ఆ రీసెంట్ గా మన కరీంనగర్ లో కూడా చూడొచ్చు, పంచాయతీరాజ్ ఆఫీస్ లో ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ అద్దె వాహనానికి డీజిల్ చెల్లింపులో కూడా ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ వెంటనే స్పాట్ ఏసీబీ అధికారులు వచ్చి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అదే విధంగా రీసెంట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ చూస్తే సుల్తానాబాద్ మండలంలో ఇంటి నెంబర్ కోసం ఒక పదివేలు డిమాండ్ చేస్తే లంచము బిల్ కలెక్టర్ వీళ్ళని కూడా ఏసీబీ అధికారులు వచ్చి పట్టుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో వాళ్ళని కూడా ఎక్కువగా టార్గెట్ చేసి ఏసీబీ అధికారులు దాడులు జరుగుతూ ఉన్నాయి. సో స్వచ్ఛందంగా ప్రజలు కంప్లైంట్ ఇస్తున్నారు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరిగే అవినీతిపై. సో రీసెంట్ గా కూడా చూడొచ్చు, ఒక కార్యాలయంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవినీతి ఎంఆర్ఓని పట్టుకుంటే ఆ ప్రజలు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అంటే ఈ రకంగా చూసుకుంటే అవినీతి అనేది ఏ లెవెల్లో ఉందో మనం చూడొచ్చు. సో లంచం లేనిదే ఇంటికి వెళ్ళము అనే విధంగా తయారయ్యారు ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది. ఉద్యోగం వచ్చేదాకా చాలా కష్టపడతారు, ఆ ఉద్యోగం రాగానే బల్లగుద్ది మరీ లంచాలు వసూలు చేస్తున్నారు ఈ అధికారులు. సో బీ కేర్ఫుల్ పబ్లిక్, ఎవరైనా మీకు ఏ డిపార్ట్మెంట్ లో అయినా ఎక్కడైనా లంచం అడిగినా కూడా ఏసీబీ అధికారులకి వన్ జీరో సిక్స్ ఫోర్ నెంబర్కి డయల్ చేసి ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వండి. ఎక్కడ ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది చిన్న చిన్న పనులు చేసుకొని కూలి పనులు చేసుకొని బ్రతికే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరూ లంచం ఇవ్వాలంటే ఎవ్వరు ఇవ్వలేరు. సో లంచం ఇవ్వడం తప్పు, తీసుకోవడం తప్పు అనే ఉన్నా కూడా ఎక్కడ ఈ చట్టాలు పనిచేయకుండా ఉన్నాయి. సో ఇప్పుడిప్పుడు ఏసీబీ అధికారుల దూకుడుతో చాలా మంది ఉద్యోగుల్లో భయాందోళన మొదలైంది అని చెప్పొచ్చు. ఇక కొంతమంది పనితీరు అయితే అసలు మారడమే లేదు, వాళ్ళు యథావిధిగా వాళ్ళ పనులు వాళ్ళు కానిచ్చేస్తున్నారు. అయితే ప్రజలు చాలా మంది చెప్పడం ఏంటంటే ఏసీబీ కోర్టులు ఆ కేసులను త్వర త్వర త్వరగా ఆ కేసులను పెండింగ్ పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించి శిక్షలు కూడా చాలా కఠినతరం చేస్తే నెక్స్ట్ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లంచం తీసుకోవాలంటే భయపడతారు. సో కేసులు అనేవి పెండింగ్ పెట్టకుండా శిక్షలు కూడా కొంచెం కఠినంగా ఉంటే ఎవరైనా తీసుకోవాలంటే భయపడతారు అంటూ కూడా ఆ ప్రజలు కూడా చెప్పడం జరుగుతా ఉంది. సో ఏదైనా ఇదొక మంచి శుభ పరిమాణం అనే చెప్పొచ్చు, శుభ పరిణామం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు తక్కువ ఉండే ఏసీబీ రైట్స్, బట్ ఈ కాలంలో ఈ సిక్స్ మంత్స్ నుంచి చూస్తా ఉంటే వరుస ఏసీబీ దాడులతో ఎక్కడ కూడా లంచం తీసుకోవాలంటే కొంత భయభ్రాంతులకు గురవుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. సో ప్రజలు కూడా మంచిగా వెంటనే నెంబర్కి కాల్ చేసి చెప్తున్నారు, ఎవరు లంచం అడిగినా కూడా మమ్మల్ని పలానా వాళ్ళు లంచం అడిగారు సార్ రండి అంటూ చెప్తున్నారు. సో ఏసీబీ అధికారులు కూడా ఆన్ the spot action తీసుకుంటున్నారు. సో ఈ విషయంలో ఏసీబీ అధికారులకు మరోసారి హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.
ఏరియాలో కూడా షిఫ్ట్ చేయబడింది. రెండు ఆఫీసులు రన్ అవుతున్నాయి. ఆదిలాబాద్లో ఒక ఆఫీసు, పాత ఆఫీస్ రన్ అవుతుంది యాజ్ it ఈస్గా, యాజ్ వెల్ యాజ్ మంచిర్యాలలో కూడా ఇంకొక ఆఫీస్ ఓపెన్ చేశాము for the convenience of the public. And ఇప్పుడు నేను కరీంనగర్ కూడా ఇన్ఛార్జ్ని. కరీంనగర్ డిఎస్పీ గారు రిటైర్ అయ్యారు. ఆ, అందుకని మన ఏరియాలో నార్త్ జోన్లో, ఉత్తర తెలంగాణలో ఎక్కడైనా ఏ గవర్నమెంట్ ఆఫీస్లో అయినా లంచం తీసుకోవడం కానీ, లంచం డిమాండ్ కానీ, ప్రజల్ని ఏమైనా హెరాస్మెంట్ చేస్తే one zero six four toll free నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా సవినయంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.